Hello and welcome to another episode of Ramuism. తరాల తరబడి ఒక అలవాటు ఒకవేళ కొనసాగితే దాన్ని ఆచారం అని అంటాం. అండ్ ఆచారాలు పది కాలాల పాటు కొనసాగితే అది సంప్రదాయంగా మారుతుంది. కానీ రామ్ గోపాల్ వర్మ గారు ఎప్పుడు కదులుతూ ఉంటారు, అందరి మనసుల్లో మెదులుతూ ఉంటారు. కాబట్టి ఆయనకి ఆచారాలు ఉండవు, సంప్రదాయాలు ఉండవు, గోచారాలు ఇంకా సంచారాలు ఇవే ఉంటాయన్నమాట. ఇవాళ మాట్లాడబోతున్నాం అసలు ఆచారం అంటే ఏమిటో రామ్ గోపాల్ వర్మ గారి దృష్టిలో. వర్మ గారు నమస్కారం. మీరు ఇదే మీరు
ఆచారం అంటే ఇదే. ఇప్పుడు నేను వేసుకున్నది అంటే నేను ఇది వేసుకున్నప్పుడు చూడగానే మీరు ఒక పగలమడి నవ్వుతారు అనుకున్నా, కానీ ఏదో ఒక అర్థం కాని రియాక్షన్ ఏదో ఇచ్చారు. దానికి అర్థం ఏంటో ఫస్ట్ చెప్పండి.
అంటే మీరు విచిత్రంగా అయితే ఉన్నారు, ఎప్పుడు అలవాటు లేని ఒక,
విచిత్రం అంటే, కానీ విచిత్రం అనేది పాజిటివా నెగిటివా ఏం what?
అది మీ ఇష్టం, మీరు ఎలా తీసుకుంటే అలా.
అది కదా మీ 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 అభిప్రాయం అడిగితే నా ఇష్టం ఎలా అవుతుంది?
కొంచెం ఆలోచించి చెప్తాను సార్, Episode అయ్యేసరికి చెప్తాను నేను.
ఓకే, thanks. యా,
బట్ ఫ్రాంక్లీ ఇవాళ ఈ వేషధారణకి కారణం ఏమిటి?
ఏదో అంటే ఇప్పుడు నేను ఏదో విజువల్ డిఫరెన్సు దాని డిఫరెన్స్ ఉండాలని నా ఫీలింగ్. సి ఫస్ట్ టైం నేను ఇలాంటి బట్టలు లైఫ్లో ఫస్ట్ టైం చూసింది అభిషేక్ బచ్చన్ పెళ్ళిలో.
అభిషేక్ బచ్చన్ పెళ్ళిలో. ఓకే, మీరు వేసుకున్నారా?
నేను వేసుకోలేదు, నేను వేసుకున్నా.
మీరు వేసుకున్నారు.
ఎందుకంటే అమితాబ్ బచ్చన్ గారు ఇన్సిస్ట్ చేశారు, వేరే నా పైన ఒక టర్బన్ టర్బన్ పెట్టి దానిపైన. ఆబ్వియస్లీ ఆయన మీద ఉన్న గౌరవంతో I couldn't say no, ఎందుకంటే అక్కడ ఉన్న మ్యారేజెస్ అన్నింటిలో it's very regular tradition ఇది ఆచారం, whatever it is.
right.
Yeah, so దాని తర్వాత నాకు తెలిసి ఇప్పుడే వేసుకుంటాం.
దాని తర్వాత ఇదే వేసుకోవడం.
ఎస్,
అది మీ పెళ్ళికి మీరు ఏమనుకోకండి, మీ పం పంచ కట్టుకున్నారా, షర్ట్ ప్యాంట్ వేసుకున్నారా?
నాకు అసలు యాక్చువల్ గుర్తులేదు నిజంగా.
గుర్తు కూడా లేదు.
మంచి డిఫరెంట్ కట్టుకో ఉందో అని అనుకుంటున్నా. Yeah, so I mean maybe అంటే technical I can't recall, maybe మొత్తం నా లైఫ్లో two three times maybe I must might have put.
well,
Yeah, నా బాగా చిన్నప్పుడు
అంటే పండగలకి మామూలుగా పండగలకి
పండగలకి నెవర్ నెవర్ never.
మీరు చిన్నప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళ వాడిని అని చెప్పేవారు, అంటే కారణాలు వేరైనా కూడా for different reasons.
Yeah, correct correct.
అప్పుడు కూడా మీరు Traditional డ్రెస్లో వేసుకునే ఒక అలవాటు లేదు.
No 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 not really. నేను అంటే కొంచెం టీన్స్ ఆ టైంలో ఎక్కువ కుర్తా వేసుకున్నాను, కుర్తా పైజామా అది అదొకటి. కానీ అది మోర్ ఏదో అంటే ఆ టైంలో ఏదో చిన్న ఒక కమ్యూనిస్టిక్ ఆస్పెక్ట్ ఉండటం అలాన చేసింది.
ఒక మేధావిలా కనిపించడానికి.
కానీ ఎస్ అంతే, అందుకని లేదు.
కానీ ఇవాళ మీరు ఫ్లాషీగా ఇలా ఈ ramuism ఎపిసోడ్ తప్పకుండా చాలామందికి అపీల్ చేస్తుంది. మీరు what you feel when you see traditional attires కానీ ట్రెడిషన్స్ కానీ చూస్తే మీకేమనిపిస్తుంది అసలు?
అంటే see I mean I can't say అంటే because నాకు చిన్నప్పటి నుంచి కొంచెం వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా my my whole ఫండమెంటల్ అట్రాక్షన్ అక్కడే ఉంటుంది ఎప్పుడైనా. ట్రెడిషన్ అనేది మేబీ అంటే ఇప్పుడు ఫ- ఇప్పుడు మీరు even if you check general society advancement, మనం ఎయిటీస్లో స్టార్ట్ అయ్యి నైంటీస్లో ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి వెస్ట్రన్ క్లోదింగ్, జీన్స్, టీ షర్ట్లు, లేకపోతే ఈ బ్రాండ్ అన్నీ వేస్తారు. ఇది కేవలం ఒక అంటే ఇందాక చెప్పినట్టు ఆచారాలు పాటించాల్సిన మ్యారేజ్ లేకపోతే ఏదో పండగ లేకపోతే దాంట్లో చేస్తారు.
Right
So definitely it feels old fashion to me for sure. కాకపోతే ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్గా డ్రెస్లో చూసేసరికి ఒక అంటే మేబీ ఆ విజువల్ డిఫరెన్స్ వలన లేకపోతే ఆ, అంటే ఇప్పుడు ఆచారం అనేది ఎందుకంటారు, ఆచారం అనేది అది ఎప్పటి నుంచో వస్తుంది, ఏదో రీజన్ కోసం కంటిన్యూ అవుతుంది అది.
రైట్
అంటే which means lot of people like it and they given it the due respect you know so అది ఏ దే- దేనికైతే వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి ఆ డ్రెస్ డెకోరం అని చేస్తున్నారో దాని రెండింటికి సింక్ అవుతుంది you know ఇప్పుడు అభిషేక్ బచ్చన్ ఉన్నాడు.
absolutely yes.
అభిషేక్ he normally prefers to wear these kind of clothes, ఎందుకంటే తను he feels comfortable. అది ఏమని ఇండియన్ ఆచారం అని అని కాదు, ఏదో తనకు ఒక really feels comfortable in. In fact Bachchan family చాలా ఎక్కువ వాడతారు ట్రెడిషనల్ ఇంట్లో ఇంట్లో ఎస్పెషల్లీ, బయట కన్నా ఎక్కువ కాదు.
అంటే కుర్తా పైజామా మీరు మీరు మీరు
అదే ఈ షేర్వాణి ఏమైనా నాకు అంటే నాకు ఆ పేర్లు తెలియదు. అంటే ట్రెడిషనల్ క్లోదింగ్ అనేది నేను ఎక్కువ చేసింది బచ్చన్ గారి ఇంట్లో.
సో అక్కడి నుంచి మీకు ఇలా ఆచారాలు ఇవాళ వేసుకున్నారు.
యా
అండ్ మీరు వెస్టర్న్ అన్నారు, ఆచారాలు అన్నవి ప్రతి సొసైటీకి ఉంటాయి. వెస్టర్న్ సొసైటీలో వెస్టర్న్ ఆచారాలు ఉంటాయి.
Yeah
What you have to say about that?
అంటే అదే అఫ్ కోర్స్ ఇప్పుడు అంటే వెస్టర్న్ సొసైటీలో ఆచారాలు అంటే ఇప్పుడు for example America is the largest, I mean most powerful country అండి. అమెరికాకి లీస్ట్ ఉంటాయి ఆచారాలు, ఎందుకంటే ఒకటి మల్టీకల్చరల్ అవటం వలన ఇమిగ్రెంట్స్ తోటి చేశారు, అక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళు చేస్తారు. సో ఓవరాల్గా దేనికి అంత స్ట్రెంగ్త్ ఉండదు కాబట్టి మీకు మోడర్నైజేషన్ ఆఫ్ ఫ్యాషన్ ఎక్కువ అమెరికాలో ఫ్యూచర్లో అమెరికా అండ్ యూరోప్లో జరుగుతుంది, you know whether it's Paris or whatever. So మీరు ఎప్పుడైనా సరే ఒక ఈస్టర్న్ కల్చరు, చైనా ఇలాంటి వాటిలో మీకు స్ట్రాంగ్గా ఉంటుంది, లేకపోతే ఏష్- మన Asian you know including Muslim కల్చర్లో లీస్ట్ ఉండేది యూరోపియన్ అండ్ అమెరికన్ కల్చర్లో ట్రెడిషన్ అనేది, You know, వాళ్ళు ఒక దానికి ఫాలో అవ్వకపోవడం.
Right.
But I feel at the end of the day it is the exoticness more than anything else. అంటే ఆల్మోస్ట్ ఒక పీరియడ్ ఫిలిం చూసినట్టు ఒక ఒక visual.
ఒక విజువల్ మాత్రమే మీకు.
Yeah.
మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న ఆచారాలు ఏ సంస్కృతిలో కనిపిస్తాయి అంటే where you have bothered to even notice, observe, ask or even have a scene in your film?
I I think something about the Chinese culture, అంటే మంగోలియన్ కల్చర్ అంటే మేబీ ఆ రోజుల్లో ఇప్పుడు నాకు బిగ్గెస్ట్ విజువల్స్, ఇప్పుడు చైనీస్ దాంట్లో ఆ బొమ్మలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బొమ్మలు అవి మంది ఆడతారు. అంత అంత కైండ్ ఆఫ్ విజువల్ అపీల్ అనేది అట్లీస్ట్ నాకు గుర్తులేదు చూసినట్టు you know So anything which comes, అంటే ఇప్పుడు ఈ జల్లికట్టు లేకపోతే ఆ, అంటే అబ్బ- అదే అంటే తాత ముత్తాతలు ఎక్కడో అక్కడి నుంచి ఇలా కంటిన్యూ అవుతూ వస్తూ ఉంటాయి. మీరు ఒక విధంగా చూస్తే ఫోక్ సాంగ్స్ అనుకోండి, ఫోక్ సాంగ్స్ కూడా the reason they survived is because it came from generation to generation, which is why why because so many people liked it you know So whatever is coming from law, అంటే అది ఎంత దూరం నుంచి వచ్చిందంటే అది అంత పెద్ద ఆచారం అవుతుంది.
Generation.
How long it survived అనేది పాయింట్. యా
దసరాలో ఒక చాలా భయానకమైన ఆచారం ఉంది, ఇప్పుడు తీసేసే ప్రయత్నం చేస్తున్నారు.
yeah yeah yeah
Jallikattu మీరు ఎగ్జాంపుల్ ఇచ్చారు కాబట్టి దాని మీద కేసులు నడిచాయి అన్నీ ఓకే. ఇప్పుడు దసరాలో కర్రలతో కొట్టుకుంటారు ఒక చోట దసరా టైంలో దేవుణ్ణి కొండ మీద.
అంటే you you నిజంగా ఓ
ఇప్పుడు కూడా కర్రలతో వాళ్ళు, అంటే అక్కడ చాలా
అంటే మన కబడ్డీ గేమ్ ఆడినట్టు ఆ,
అంటే దేవుణ్ణి అక్కడి నుంచి తీసుకువెళ్ళే ఒక భాగంలో they actually injured.
అంటే మీరు చెప్పేది ఏదే కొరడాలతో కూడా, అదే కొరడాలతో వీపు మీద అదే ఒకళ్ళనొకళ్ళు.
కొరడా కాదు, కర్రలు, కర్రలతో ఒకళ్ళనొకళ్ళు, అంటే వాళ్ళు కొట్టుకుంటూ వెళతారు, బాగా దెబ్బలు తగులుతాయి, రక్తం.
Okay ఓకే
ఇలాంటి ఆచారాలు చూస్తే, అంటే మీకు విజువల్ అన్నారు కాబట్టి do you feel they stand అసలు ఇవాళ?
yeah సో అని అంటే అదే అదే పాయింట్. ఇప్పుడు కొన్ని కొన్ని ఆచారాలు మేబీ అంటే for example prevention of cruelty to animals కిందకి రావచ్చు, లేకపోతే వైలెన్స్ పర్పెచువేట్ చేసేది, లేకపోతే ఒక పర్టికులర్ కమ్యూనిటీ తక్కువ చేసి చూపే, ఇలాంటివన్నీ ఆబ్వియస్లీ హ్యూమానిటీ ఆస్పెక్ట్కి ఒక డేంజర్ కాబట్టి ఆటోమేటిక్గా ఒక ఆ, దాన్ని మళ్ళీ తగ్గించడం లేకపోతే దాన్ని ఒక బ్యాన్ చేసి క్రిమినలైజ్ చేయడం అనేది ఆ ప్రయత్నాలు జరుగుతాయి. బట్ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి I think it's very difficult because అంతమంది ప్రాక్టీస్ చేస్తుంది, any government can really not stop something.
right.
అది కాకుండా అది రూటెడ్ ఇన్ their tradition కాబట్టి ఆచారం అనేది మీనింగ్ మీ మీకున్న ఆచారాన్ని తీసేయాలి అని ఒక పర్టికులర్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటాం, I think it's very difficult thing to actually practice. ఇప్పుడు మీకు రోమ్ రోమ్ ఇటలీలో ఈ బుల్ ఫైటింగ్ ఉన్నదా ట్రెడిషన్, అది అది I think took a long long time for them to put a halt to it. Yeah
కానీ ఇవి సరే హింసాత్మకమైనవి.
yeah
Making wine is a tradition in Italy. అంటే వాళ్ళకి అది సంస్కృతిలో ఒక భాగం.
correct
వేర్ ఎవ్రీబడి ఎలా అయితే ఇక్కడ పంటలన్నీ పండించిన తర్వాత ఫార్మర్స్ అందరూ ఇది అవుతారో, అక్కడ గ్రేప్ వైన్స్లోంచి they get grapes out and దాన్ని తొక్కి తయారు చేయడానికి మొత్తం విమెన్ అందరూ కలిసి ఒక పెద్ద టబ్లో గ్రేప్స్ పోసి తొక్కుతారు.
correct correct తొక్కుతారు.
సో అవన్నీ ఏంటంటే they preserve the cultural fabric of that particular place. So Varma గారు, మీకు బ్యారియర్స్ ఉండవు మైండ్లో, ఈ గోడలు ఈ కంట్రీస్ అన్నీ ఉండవు కాబట్టి what do these things actually signify to you? శాస్త్రీయ సంగీతం కావచ్చు, ఈటింగ్ హలీమ్ ఇన్ రమ్ రంజాన్ కావచ్చు, అదొక అంటే ఒక smaller tradition or larger tradition, what does it mean to you?
అంటే అంటే ఈ పర్టిక్యులర్ థింగ్ గ్రేప్స్ థింగ్ అడుగుతున్నారు, what is it meaning?
Grapes or any tradition for that matter, what does it
Yeah, that's what I'm saying. See, tradition, ఇప్పుడు ఎనీథింగ్ ఒక క్లాసికల్ ట్రెడిషన్ అనేది ఒక పర్టికులర్ టైంలో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దాని పాపులారిటీ వలన it will keep on spreading to generations. So anything which is classical, you always tend to revere it. Some people you know అది అంటే దాన్ని మార్చకూడదు, అది ఒక ఒక ఆచారం ఎప్పటి నుంచో వస్తుంది. దానికి ఒక్కొక్కసారి సైంటిఫిక్ జస్టిఫికేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పసుపు పెడతారు గుమ్మానికి. పసుపు చేస్తే ఏమవుతుందంటే, లేదు పసుపులో ఏదో ఉండి క్రిముల్ని బయటికి లోపల రానిదు అని ఒక దానికి ఒక చిన్న సైంటిఫిక్ ఇలాంటి యా ఇలా ఇలాంటివి ఇస్తూ ఉంటారు.
anti antiseptic అంటే కళ్ళాపి చల్లి పేడ నీళ్ళు చల్లుతారు, అది కూడా
Yeah yeah but I think it's also works as a kind of an entertainment in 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 certain way.
entertainment.
Yes, visual కానీ ఒక ఒక పర్టికులర్ రిచువల్ లాగా చేసిన దాన్ని ఏదైనా సరే it like eventually come under entertainment, because దాని నుంచి మీకు ఒక ప్రాక్టికల్ ఎఫెక్ట్ అనేది ఏమి రాదు ఇప్పుడు.
ఎందుకు ప్రతిదానికి సైంటిఫిక్?
ఒక
ఇప్పుడు ముగ్గేస్తారు ఇంటి ముందు.
అవును,
ముగ్గు ఎందుకు వేస్తారంటే బియ్యపిండితో వేస్తారు.
యా
బియ్యపిండితో చీమలన్నీ అక్కడ తింటూ ఉండిపోతాయి కాబట్టి లోపలికి రావు చీమలు అప్పుడు. మీకు అర్థమైందా
ఎస్ yes yes
actually?
yeah
so అంటే ఇవి యూటిలిటేరియన్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి వీటి. అలాగే మీకు Bathukamma అప్పుడు
No, no, fair enough. No, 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 no. That's what I'm saying. I feel at the end of the day, the entertainment, scientific, health benefit, లేకపోతే ఒక పవర్, I mean అంటే ఒక పవర్ని ఎగ్జిబిట్ చేయటం అంటే there there be some benefit or the other, at least intention wise ప్రతి ఆచారానికి ఉండి తీరుతుంది గ్యారంటీగా.
yeah but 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 ultimately it's entertainment అంటారు.
Yes, yeah, entertainment maybe is one part, but I also think it creates a psychological impact for
Ultimately underlying is మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఒక్క ఆచారమైనా పాటించారా చిన్నప్పుడు?
no
అంటే మీరు ఇంత ప్రకాశవంతులు అ- అ- అవ్వకముందు?
నో, అవలా ఎప్పుడు నో నో
అవ్వలేదు ఎప్పుడు. పుట్టినరోజుకి పెద్దవాళ్ళ కాళ్ళకు దండం పెట్టుకోవడాలు, లేకపోతే పాయసం తిని గుడికి వెళ్ళి గోప్రదక్షిణ చేశారు ఎప్పుడైనా?
నో. అంటే ఇప్పుడు పాయసం అనేది నేను స్వీట్లాగా తినొచ్చు, but I don't think of it as something.
ఉమ్.
అదే పాయసం కన్నా నాకు ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ జామ్ ఎక్కువ ఇష్టం.
ఉమ్.
సో ఆ రోజు పర్టికులర్ రోజున ఆచారం ప్రకారం స్వీట్ పాయసం అని చేస్తే అది తింటాను యాజ్ ఎ స్వీట్.
ఉమ్.
సో గుడికి వెళ్ళినప్పుడు కూడా మా చేశాను చాలాసార్లు.
కొబ్బరికాయ కొట్టారా జన్మలో? ఆ, చెప్పండి.
ఎందుకు కొట్టానంటే కొబ్బరికాయ I because ఇప్పుడు కర్ణాచార్య గారు అని ఒక ఒక ఆయన హెడ్ కార్పెంటర్ అన్నపూర్ణ స్టూడియోలో. నా ఫస్ట్ సినిమాకి ఆయన ఒక సెట్ వేసారు. సెట్ వేసి నాకు కొబ్బరికాయ కొట్టమన్నారు. నేను ఆబ్వియస్లీ నేను దేవుణ్ణి నమ్మను. ఎందుకు కొట్టానంటే I respect Karnacharya గారు, I like him as a person. So అది నాకు ఒక యాక్షన్ అవుతుంది, you know if if you know what I mean. It is just an act I did for the purpose of ఏంటో దాన్ని ఒక to satisfy
The crew or the person.
Kanachari, yeah, and the crew you know So for me it becomes an act.
Karmachari, yeah.
ఇప్పుడు for example, this dress has been presented to me by Konda Sushmita and Konda Sushmita and family వాళ్ళు ఇచ్చారు నాకు. Okay, so she requested me that you should wear on your on your birthday you know So నేను ఇది వేసుకోవాలా ఏది వేసుకోవాలా అనేది నేను ఇది ఆలోచన. అసలు I don't really care about what I'm wearing depending on the purpose, but if it makes someone happy, నేను రెస్పెక్ట్ చేసేవాళ్ళకి దాని వల్ల ఏదో చిన్న హ్యాపీనెస్ వస్తుంది అంటే I will do that. ఎందుకంటే నేను ట్రెడిషనల్గా ఆచారం అనేది నేను పాటించాను, ఏది పాటించాను.
కానీ మీకుండే ఒక ఆచారం ఈ విషయంలో ఏంటంటే వాళ్ళు సంతోషపడితే మీరు గౌరవిస్తున్నారు కాబట్టి వాళ్ళ సంతోషం కోసం వేసేసుకుంటారు.
Yes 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 yeah correct.
Yeah, కానీ చాలాసార్లు మీ సోదరి విజయ్ గారు మీకు రాఖీ కట్టారు, మీరు చెయ్యి ఇలా పడేసి మీ పని చేసుకుంటూ ఉంటారని కూడా ఆవిడ చెప్పారు మాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో.
Yeah, correct.
so అప్పుడు అది కూడా same category?
Same same I do I want make my sister happy.
ఇంకా ఎవరెవరిని హ్యాపీ చేద్దాం అనుకుంటున్నారు?
నాకు మామూలుగా అసలు రిస్ట్ మీద ఏదున్నా పడదు మామూలుగా నాకు, ఎందుకంటే అది సంథింగ్ will be. అందుకని ఎప్పుడు నా లైఫ్లో వాచ్ చేసుకున్నాను ఎప్పుడు. For example, I never wear watch you know So కానీ అది వాళ్ళకి ఏదో ఆనందం వస్తుంది అని అనుకుంటే I do many things like that. Yeah,
ఇప్పుడు ఈ డ్రెస్ మీకు వచ్చింది, మీరు షాక్ అయ్యారా చూసి ఇది నేను వేసుకోవడమా అని?
అంటే that's what I'm saying. నాకు ఫస్ట్ సుష్మిత గారు చెప్పారు నాకు, ఇలాగ నేను మీకు గిఫ్ట్ పంపిస్తున్నా, నా కోసం మీరు వేసుకోవాలి అంటే, ఆబ్వియస్లీ కొండ ఫ్యామిలీ నుంచి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఈ టైప్లో ఏదో ఉంటుందని నాకు తెలుసు. So I was not very surprised or anything like that you know సరే, దాని తర్వాత ఇఫ్ అంటే మనం ఏం వేసుకుంటున్నాం, మన హెయిర్ స్టైల్ ఎలా ఉంది, ఇదేంటి అదేంటి అనేది at a point of time అది రీచ్ అయిన తర్వాత నేను ఎప్పుడు ఏమి ఏమి అంటే ఫర్ ఎగ్జాంపుల్ రామకృష్ణ పరమహంస ఒక కథ ఉంది. ఆయనకి డబ్బులు అంటే అసలు పడదు, డబ్బులు అంటే అసలు పడదు. అందుకని ఆయన ఏమంటారు దాన్ని, వివేకానందుడు టెస్ట్ చేయటానికి ఆయన తలగడ కింద ఒక ఐదు రూపాయల నాణ్యము రూపాయి నాణ్యము ఏదో ఏదో పెట్టారు. ఆ స్కూల్లో ఉండేది ఆ కథ. ఆయన పడుకొని కవుక్కుని లేచిపోయారంట. అప్పుడు ప్రూవ్ అయింది అది వివేకానందుడికి. ఆ స్టోరీకి నాకు ప్రాబ్లం ఏంటంటే, మీకు డబ్బు అంటే ఇష్టం ఉండకపోతే కేర్ చేయకూడదు. దానికి నెగిటివ్గా రియాక్షన్ ఇస్తే పాజిటివ్గా ఎంత ఇచ్చారో నెగిటివ్ కూడా అంతే అన్నట్టు. If you're hating or loving a person, you are giving equal importance.
It's the same. అవును
ఇగ్నోర్ చేయటం అనేది కేర్ చేయకపోవటం you know so నాకు it doesn't make a difference.
అవును,
నేను ఒక ఆచారాన్ని తక్కువగా చూడను, ఎక్కువగా చూడను
అసలు చూడరు.
అంటే I ignore it, but but as a visual if it attracts me to see something you know సో it ఒక అంటే అదొక ఎంటర్టైన్మెంట్ ఆస్పెక్ట్లో వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఇలాంటి ఇది I'm feeling very very happy wearing this.
ఇవాళ.
యా, ఎందుకంటే this something I never worn before, at least not అంటే అమితాబ్ బచ్చన్ గారి అభిషేక్ పెళ్లిలో తప్పిస్తే ఇలాంటి నా లైఫ్లో ఎప్పుడూ వేసుకోలేదు.
కాబట్టి ఇవాళ మీరు మిమ్మల్ని చూసి
Thanks to the great Konda Kondas. Yeah
yeah next అంటే మొన్న నక్సలైట్ డ్రెస్ ఏదో వేసుకున్నారు, అది ఇప్పుడు ఇదోటి.
కరెక్ట్.
సో ఆ విధంగా మీరు పలు కాస్ట్యూమ్స్లో కనిపిస్తున్నారు అనమాట.
యా, ఇంకోటి నేను అవతలోళ్ళు నా డ్రెస్ చూసి ఏమనుకుంటారు అనేది కేర్ చేయను.
Thanks to కొండ.
అది ఎక్కడ నాకు ఫర్ ఎగ్జాంపుల్ రజనీకాంత్ నాకు ఒక ఎక్స్ట్రాడినరీ, నాకు one British woman wrote a book అని రజనీకాంత్ గారి మీద. అది బుక్ రాసిన తర్వాత కవర్ పేజ్ కోసం ఒక ట్వంటీ ఫొటోస్ తీసుకెళ్ళి, అంటే రజనీకాంత్ వేరే వేరే గెటప్లో ఉన్న ఫొటోస్ తీసుకెళ్ళి ఇందులో ఇందులో మీరు సెలెక్ట్ చేస్తే అది అది వేస్తాను బుక్ కవర్ అంటే రజనీ రజనీ అన్నారంట, అన్నిట్లో నీ దృష్టిలో ఏది వర్స్ట్ అని నువ్వు అనుకుంటే అది పెట్టానంట. అది ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఎవరన్నా ఆలోచించడానికి. అప్పుడే the name is Rajinikanth అని ఒక బ్లాండ్ విగ్లో వచ్చింది. ఎందుకంటే Rajinikanth is so confident of himself, he doesn't care.
So మీరు కూడా అలా don't care అనమాట.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అలాగా ఆ దారికి ఆడి ఎవడు నన్ను నవ్వుకున్నాడా, నన్ను జీనియస్ అన్నాడా, పిచ్చోడు అన్నాడా, ఇది అన్నాడా అని it doesn't make a difference. ఎందుకంటే as long as I know what I am, it doesn't make a difference.
So మీకు మా I dream రాజు అంటే చాలా రెస్పెక్ట్ కాబట్టి, మీరు రెస్పెక్ట్ చేసే వాళ్ళ సంతోషం కోసం ఏమన్నా చేస్తారు కాబట్టి రేపు మేము పట్టు పంచలు పంపిస్తాం, శ్రీరామనవమి కట్టుకుని రండి మా స్టూడియోకి.
Yeah యా
ఓకేనా? ఓకేనా? కట్టుకొస్తారా?
పట్టు పంచ I think కొంచెం మరీ నాకు, ఎందుకంటే అసలు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పంచ అనేది చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నది, ఏదో టవల్ కట్టుకున్నట్టు ఉంటుంది అని నా చిన్న ఫీలింగ్ అది.
రైట్.
అందుకనే ఇప్పుడు ఇది కూడా I manage till here, but కింద దానికి I was little this thing.
Yes yes sir, పాశ్చాత్య సంగీతపు పెను తుఫాన్లో రెపరెపలాడుతున్న ఆ డైలాగ్ మీ నోట వినాలని నాకుంది, if you don't mind.
ఇప్పుడు దీని ఈ అంటే దీనికైనా సంబంధం?
అది ఆచారమే కదా సార్?
అచ్చా అలాగంటారా?
ఆచారం సంప్రదాయం. శంకర శాస్త్రి కంటే ఉంటారా సార్ చెప్పండి?
యా, సి ఇప్పుడు Shankarabharanam, I I like that game. Shankarabharanam అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక classical music, Indian classical, Carnatic classical, whatever, అంటే నాకు I'm not an expert on that. కానీ ఆ టైంలో మేము వేటగాడు, అడవి రాముడు, డ్రైవర్ రాముడు సినిమాలు చూసే టైంలో శంకరాభరణం అని వచ్చి శంకరా అని అలాంటి పాటలు అండ్ టోటల్ అంత ట్రెడిషనల్గా శంకర శాస్త్రి గారి లుక్ కానీ మంజు భార్గవి గారి లుక్ కానీ ఇది అంటే it is that was like a stunner for everyone. నేను నేను ఒక్కనే కాదు, it is అంటే మే అంటే మేము స్టూడెంట్గా ఉన్నప్పుడు I can still understand, కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆడియన్స్ చూసారంటే స్టూడెంట్స్ మేము అందరం ఎగబడి చూసాం ఆ cinema. And that is a classic example of tradition. ఆచారానికి మరో పేరు అంటే శంకరాభరణం.
అవును,
ఎవ్రీథింగ్ ఇన్ that, You know so దాంట్లో ఇప్పుడు ఏంటి, ఒకటి మేము నచ్చే మాకు నచ్చే వెస్టర్న్ మ్యూజిక్ని అగెయిన్స్ట్గా ఉన్న సినిమా. మనది ఏమాత్రం తక్కువ లేదు, మన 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 సంగీతం కూడా దానికన్నా ఎక్కువే కానీ తక్కువ కాదు అని చెప్పడానికి ఎవరికి చెప్తున్నారు? వెస్టర్న్ మ్యూజిక్ ఇష్టపడే వాళ్ళు చెప్తున్నారు. అసలు మన మ్యూజిక్ మర్చిపోయి కంప్లీట్గా వెస్టర్న్కి షిఫ్ట్ అయిన వాళ్ళ ఆడియన్స్గా పెట్టుకుని వీళ్ళు రివర్స్ లాజిక్లో they manage to prove.
అది.
కానీ maybe it didn't sustain. Maybe Vishwanath గారు తీసినప్పుడు సప్తపది లాంటి ఒక ఐదారు సినిమాలు వచ్చి మళ్ళీ స్లోగా వెనక్కి వెళ్ళిపోయింది. ఆఫ్టర్ that recent టైమ్స్లో at least I don't remember hearing anything like that you know. So దాంట్లో నాకు చాలా ఫేవరెట్ మూమెంట్ మొత్తం ఫిలింలో. ఇప్పుడు ఫిలిం కాంటెక్స్లో ఒక ఎంతో వెలుగులో ఉన్న ఒక వ్యక్తి ఏదో కారణాల వలన ఈ వెస్టర్న్ మ్యూజిక్ ఇన్ఫ్లుయెన్స్ కిందకు వచ్చి మళ్ళీ ఆ వెలుగులోకి తీసుకురావడానికి ఒక శిష్యురాలు దాన్ని ట్రై చేసినప్పుడు దానికి ఉన్న ఒక కృతజ్ఞత అది చేసినందుకు ఆ వ్యక్తికి, అది నాకు ఎంత నచ్చిందంటే, పాశ్చాత్య సంగీతపు పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ భారతీయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయటానికి తన చేతులు అడ్డుపెట్టిన మహామనిషికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మనిషి నిలువెత్తున ధనం సంపాదించినప్పటికీ దొరకునా దొరకునా ఇటువంటి సేవ, అది that for me is is brilliance.
ఆహా
నాకు ఇంకోటి ఫైనల్గా శంకరశాస్త్రి గారికి తెలుస్తుంది మంజు భార్గవి గారు చేశారు ఇదంతా, ఎవరు చేశారని తెలిసినప్పుడు జస్ట్ ఒక అక్నాలెడ్జ్మెంట్, I అంటే అంతగానే సటిల్ రియాక్షన్ చూడలేదు నేను. You know I think that is the I mean Vishwanath గారు ఎన్నో సినిమాలు తీశారు, but that is thing is one of the greatest influencers of my career as a film maker. Yeah, అప్పుడేంటి ట్రెడిషన్ నుంచి కూడా నేర్చుకున్నట్టే కదా.
మీరు
నేను ఆచారాలు నమ్ముతానా పాటిస్తానా పక్కన పెట్టి అంత ఖచ్చితంగా పాటించిన విశ్వనాథ్ గారి శంకరాభరణం నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను. యా
కానీ ఇట్స్ అంటే ఒక ఒక విజువల్ వస్తే మీరు విచారాలు, ఆయన ఆచారాలు, మీరు ఆలోచనలు, ఆయన ఆచారాలు, మీ ఇద్దరు కలిస్తే ఏం మాట్లాడుకుంటారా అని అనిపిస్తుంటుంది.
యా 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 అంటే కానీ ఇంకోటి ఏంటంటే ఆలోచన కూడా ఆచారాల నుంచే కమ్యూనికేట్ అవుతుంది. సి క్యారింగ్ ఫార్వర్డ్ ఒక జనరేషన్ ఆలోచించిన ఆలోచనలు ఆచారాలుగా మారి ఆచార నెక్స్ట్ జనరేషన్ వచ్చేప్పటికి డైరెక్ట్గా మీకు కాన్షియస్ కాకపోయినా కూడా ఎంతో కొంత కమ్యూనికేట్ చేస్తుంది early generations thinking.
So విజువల్గా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఉంది, ఒక పద్ధతి, ఒక తీరు, ఒక యూటిలిటీ అన్నీ ఉన్నాయి ఆచారాలకి.
Yeah yes yes
so మీరు చెప్పండి వర్మ గారు, మీరు అసలు ఎప్పుడూ ఏ ఆచారం పాటించలేదన్నారు, బట్ ఇతరులు పాటించి మిమ్మల్ని ఆకట్టుకు ఆకట్టుకున్న any visual or any, for example గొబ్బెమ్మలు పెట్టడం, కళ్ళాపి చల్లడం, బొబ్బట్లు చేయడం, వాట్ ఆచారం మూవ్స్ you?
yeah correct.
అంటే అంటే అది I'm not very sure will that come in the same thing.
ఆ, ఆచారమే కదా.
This thing
అంటే నీళ్లు చల్లి ముగ్గేసి ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ఇవన్నీ ఆచారాలేవి.
yeah అదే, that's what I'm saying. See, అది అంటే ఇప్పుడు డెకరేటరీ పర్పస్ లేకపోతే ఒక ఎక్స్ప్రెస్, ఇప్పుడు చాలా ముగ్గులు చాలా బాగా వేస్తుంది అంటే అది అదొక ఆర్ట్ అయిపోయినట్టు. ముగ్గులు బాగా వేస్తున్నారంటే ఆర్టే కదా అది కూడా, పెయింటింగ్ వేసినట్టు you know రకరకాల షేప్లు అన్నీ అవి నేర్చుకుంటాం, కలర్స్ ఆఫ్ ముగ్గులు ఇవన్నీ కూడా.
ఉమ్, అవును. ఉమ్.
యా,
సో ఏ ఆచారం మీరు అట్రాక్ట్ అయ్యి సినిమాలో పెట్టలేదా? For example
I don't, అంటే నేను అసలు అంటే నేను నాకు అసలు గుర్తు కూడా రావట్లేదు. అంటే నేను ఎప్పుడైనా అలాంటి సీన్ వచ్చినప్పుడు కూడా ఏదో ఆర్ట్ డైరెక్టర్కి లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్కి ఇలాంటి సిచ్యువేషన్ ఉందని చెప్తాను, కానీ దాని డీటెయిల్స్ అనేది అసలు నాకు తెలియదు. నేను అంత అంత పట్టించుకోను, చేసుకోను.
ఎప్పుడు మైండ్ అప్లై చేసుకోలేదు. మరి మీరు అప్లై చేసుకున్నప్పుడు అది మంచి చెడు అని చెప్పడానికి మీరు how can you say it?
మంచి నేను అదే చెప్తున్నాను కదా, నేను I never make judgement on ఆచారం. నేను పాటించకపోవచ్చు because నేను బేసిక్లీ దేన్ని సీరియస్గా తీసుకోను, not about modern, not about tradition. Yeah, but like I said, ఇప్పుడు నేను ఒక అదే అభిషేక్ పెళ్ళికి వెళ్ళినప్పుడు నాకు చాలా వింతగా అనిపించింది వాళ్ళ బట్టలు అన్నీ చూసి, మొత్తం టోటల్గా అలాంటి ట్రెడిషన్ ఆచారం ఆచారం ప్రకారం అన్నీ చేయటం అనేది అది ఎంజాయ్ చేశాను నేను అక్కడ ఉన్నంత వరకు, which is why I'm calling it also as a entertaining aspect. ఇప్పుడు పెళ్ళి ఉందనుకోండి, అది చేసి అక్కడ పెట్టి ఇది పెట్టి ఆ మంత్రాలు చదివి అంత అంత హంగామా చేయకపోతే పెళ్ళి జరిగింది అనే ఫీలింగ్ రాదు కదా, which is the whole point of that.
అదే Right.
లేకపోతే ఇవాళ నుంచి నువ్వు ఇద్దరు భార్య భర్తలు అని చెప్పారు, ఇది ఇన్ఫర్మేషన్ ప్రకారం అలా చెప్పాలి.
సో ఒక ఒక షూటింగ్కి ఒక సెట్ ఉండాలి.
దాన్ని బిగ్ డీల్ చేసినప్పుడు ఒక ఏదో జ ఒక మహా ఇది జరిగిపోయింది అనేది సైకలాజికల్గా అందరికీ ఫీలింగ్ రావటానికి కారణమే దట్ ఆచారం అనేది అక్కడ.
So as long as you're married Varma గారు, రత్న గారు ఎప్పుడు ఇన్సిస్ట్ చేయలేదా మీరు ఆచారాలు ఏమన్నా పాటించాలని?
No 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 no
You never had.
no no
ఇంట్లో చిన్నప్పుడు పెరుగుతున్నప్పుడు mother, sister, brother ఎవరు ఎవరు మీ ఆచారం మీది, మీ ఓన్ ఆచారంతో మీరు పెరిగారు.
no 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 ఎస్ ఎస్
మరి ఇప్పుడు తర్వాతి తరం వాళ్ళు ఆచారాన్ని కొనసాగించాలంటారా, మార్చాలంటారా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉండమంటారా?
no I I don't think so. ఆచారాలు అనేది మారుతుందని అనుకోను. అంటే they might keep కొన్ని ఇంకా ఫాలో అవుతాయి, కొన్ని స్లోగా తక్కువ అవుతాయి, కొన్ని ఇంకా ఎక్కువ అవ్వచ్చు. So I don't think generalize చేసి చెప్పగలుగుతామని నేను అనుకోవట్లేదు.
ఇది ఫస్టే అడగవలసిన ప్రశ్న, ఇప్పుడు అడుగుతున్నాను. అసలు ఆచారం అంటే మీకు కలిగే ఫస్ట్ విజువల్ ఫీలింగ్ ఏమిటి చెప్పండి?
As a word probably I don't connect to it, అంటే I must look down upon it. ఇది ఆచారం అంటే ఎందుకంటే I have a rebellious mind.
వీళ్ళు
Anything which is already there I want to question it. So నాకు ఇమీడియట్గా రెస్పెక్ట్ రాదు.
ఎప్పుడు ఇలా జరిగింది కాబట్టి ఇలాగే చెయ్యాలి అనే ఫండమెంటల్ థాట్కి నేను against you know but having said that, అది నా ఇమీడియట్ రియాక్షన్ అవుతుంది. But actually when I see that ప్రాక్టీస్లో చూసినప్పుడు నా మైండ్ అదే ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్ళి అనేది అంత పెద్ద రిచువల్ జరగటం అనేది I I mean I always had a problem. ఏంటి అమ్మ కూర్చుని అది పెట్టి అది పెట్టి వీళ్ళు వచ్చి బియ్యం వేసి నెత్తి మీద ఏదో అన్నీ ఇవన్నీ అదే అవన్నీ అయ్యాక, బట్ లేటర్ I realise అంత హంగామా చేయకపోతే పెళ్ళి ఒక ఇద్దరు వచ్చి కలిశారు అనే ఒక అంత ఒక హైప్ క్రియేట్ చేయకపోతే అది సైకలాజికల్గా అసలు మీకు ప్రిపేర్ చేయదు, షిఫ్ట్ జరగదు.
తలంబ్రాలు అవి. ఆ షిఫ్ట్ జరగదు.
Yeah
so అందుకని ఇవన్నీ పెట్టుంటారంటారు కాలక్రమంలో.
yeah yeah correct correct to make a big deal. So present డేలో నాకు ఆల్మోస్ట్ డివోర్స్ కూడా అలాగే చేయాలనుకున్నాను ఆచారం ప్రకారం.
ఎలా అంటారు?
అదే అంటే I don't know the process, ఎందుకంటే divorce also as important, any important event has to have a tradition.
Okay.
అది అది నా పాయింట్. ఇప్పుడు పుట్టినరోజు ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరో ఏదో ఏదో వెంకటేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు ఉన్నారు, కోటేశ్వరరావు, ఆయన ఏదో చూసాను వీడియో, తెల్లవారే స్నానం స్నానం చేసి అభ్యంగన స్నానం చేసి ఏదో చెప్పారు అది. So to make a big issue about it, whole point of ఆచారం is you have to make a big issue.
But you make issues out of so many non issues.
Yeah
వీటిని ఇష్యూస్ చేయడానికి మీకు ఏంటి ఇంట్రెస్ట్ లేదా?
యా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను పుట్టినరోజు అని చెప్పాను అనుకోండి, పుట్టినరోజు అనే దానికి అసలు వాల్యూ లేదని నా ఫీలింగ్.
వాల్యూ లేదు.
ఎందుకంటే సో దాన్ని అంత పెద్ద హైప్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
మ్యారేజ్ అనేది ఒక ది ఆస్పెక్ట్లో ఏమొస్తుంది అక్కడ మీకు, మ్యారేజ్ అనేది it is అంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి రెస్ట్ ఆఫ్ the life వాళ్ళు జీవించబోతున్నారు, ఇది అంతమందికి తెలియాలి. వీళ్ళిద్దరికి కూడా ఇది ఎంత ఇంపార్టెంట్ అని, ఈ బంధం అనేది ఎంత ఇంపార్టెంట్ తెలియాలని ఒక చాలా సైకలాజికల్ డ్రైవ్ ఉంటుంది. అది వాళ్ళకి తెలుసని కాదు, but that is how it has been built up. గృహప్రవేశం ఫస్ట్ టైం ఇంట్లోకి వెళ్తున్నాం, అప్పుడు అందరినీ పిలిచి అడ్రస్ ఇక్కడ ఏదో ఉంటాడు, ఓ వీళ్ళు ఇలా ఇంట్లో ఉంటున్నారన్నమాట అని ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి. I think of course I know, నేను నాకు తెలియదు అనట్లేదు కదా, కానీ in the same way I think some things which need tradition are not there.
మీకు అన్నీ తెలుసు, మీరు అన్నీ ఏం తెలియనట్టు ఉంటారు కానీ మనదే.
Yeah so ఇప్పుడు నేనంటే ఇప్పుడు ఇప్పుడు ఉందనుకోండి, ఆ టైంలో ఇల్లు ఫలానా చోట ఉన్నారు, మా ఇల్లు చూపించడానికి పిలిచారా, ఇల్లు ఇలా ఉందని అందరికీ చెప్పడానికి పిలిచారా? ఇప్పుడు ఏమవుతుంది మీకు వెడ్డింగ్ కూడా అప్పుడు అసలు పెళ్ళి పెళ్ళి పత్రిక అనేది ఒక పెద్ద ఇష్యూ అది. ఇప్పుడు మీరు వాట్సాప్లో కూడా పంపిస్తారు ఒక ఫోటో ఇన్విటేషన్, అది టైం లేక లేకపోతే ఎఫోర్డ్ చేయలేక అనవసరం అని చేసా ఏదో.
ఇదివరకు వెళ్ళి బట్టలు పెట్టి కూడా బొట్టు పెట్టి పిలిచేవారు
Yeah correct correct. So I think it is a question of who can afford how much and who is interested how much in that.
in that particular part of life.
Yeah so అప్పుడు నాకున్న లిమిటెడ్ టైంలో I can't show give importance to so many things. అప్పుడు నేను కొన్ని ఫేవరెట్స్ అని సెలెక్ట్ చేసుకున్న దాన్ని దాంట్లో టైం పెట్టి ఏదైతే నాకు టైం కన్జ్యూమింగ్గా ఉంటుందో నేను అది అవాయిడ్ చేస్తాను.
అవే మీ ఆచారాలు.
యా.
కాబట్టి మీకు ఒక డిఫైన్డ్ ఫ్రేమ్వర్క్ లేదు in in the way you live your life.
No No.
Defined సంప్రదాయం కానీ ట్రెడిషన్ కానీ లేదు.
ఇప్పుడు ఎవరు నన్ను మ్యారేజ్ పిలిస్తే యూజువల్గా నేను మ్యారేజ్కి వెళ్ళి ఆ బియ్యం వేసి వచ్చేస్తాను, you know yeah whatever, no, but I won't go to sangeet.
బియ్యం కాదు, అక్షింతలు.
అంటే ఎక్కువ టైం బుక్ అయిపోతాం అక్కడ. Yeah, చేయను, నెవర్.
భోంచేస్తారా పెళ్ళిలో? చక్క అరిటాకేసి బోల్డు అన్ని రకాల వంటలు చేసి కూర్చోబెట్టి అన్నం వడ్డించి.
No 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 నాకు I I can't stand అరిటాకు.
Never. అంటే you don't need to stand it, మీరు కూర్చుంటే చాలు.
You know but I do I don't like it.
You don't like అరిటాకు, రైట్? సో మరి మీ ఆత్మ అసలు ఎక్కడుంది? ఇవి ఏవి నచ్చమంటున్నారు, జీవితానికి సంబంధించినవి ఏవి నచ్చవు.
నాకు చాలా ఉంటాయి నచ్చి, కానీ అది అది ట్రెడిషన్ ఉండకపోవచ్చు అది.
ఉమ్, అవును, ఉండవు.
యా, నేను మోస్ట్లీ కొంచెం and theoretically anti anti social thinking ఉంటుంది కాబట్టి, anti tradition and extremely I think of everything in the future. అందుకని నా నా దగ్గరికి ట్రెడిషన్ అనేది రావటం అనేది చాలా చాలా కష్టం.
సో it's then.